గూగుల్ నేనే తీసుకొచ్చా అంటున్నాడు విన్నరం లేదు మీరు ఆ పదం ఒక్కడం లేదు కానీ ఆ భాష మొత్తం చెప్పాడు గూగుల్ నేనే తీసుకొచ్చారన్నట్టు చెప్పాడు ఆయన ఏదో నేను రెండు వేల ఇరవై మూడులోనే గూగుల్ ని అదానీ రూపంలో తీసుకొచ్చేశాను అదే మొదలైంది అనేటువంటిది ఆయన మాట్లాడుతున్నారు ఆయన కన్ఫ్యూజ్ అవుతున్నాడు అదాని డేటా సెంటర్ వేరు గూగుల్ డేటా సెంటర్ వేరు ఆయన అదానీ డేటా సెంటర్ కి నేను రెండు వేల ఇరవై మూడులో లో జియో ఇచ్చాను అదే ఇప్పుడు రూపాంతరం చేసి వాళ్ళు కూడా ట్వీట్ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి క్లారిటీ ఇవ్వదలుచుకుంది ఓనీ అదాని నువ్వు ఇచ్చావని భ్రమ పడుతున్నాను పన్నెండు రెండు రెండు వేల పంతొమ్మిది అంటే గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా నారా లోకేష్ గారు ఐటీ మినిస్టర్ గా ఉన్నప్పుడు అదాని ఎంటర్ప్రైజెస్ రెండు వేల పంతొమ్మిది జివో ఆ రోజున అదాని ఎంటర్ప్రైజెస్ ని మొట్టమొదటిసారి విశాఖపట్నానికి ల్యాండ్ అలొకేట్ చేస్తూ ఎనభై తొమ్మిది ఎకరాలు ఒక దగ్గర మూడు వందల ఎకరాలు ఒక దగ్గర వంద ఎకరాలు ఒక దగ్గర వాళ్ళకి అలాట్ చేయడం జరిగింది ఆ తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో మీరు వచ్చారు వచ్చిన తర్వాత ఏం చేశారు దాన్ని పడుకోబెట్టారు ఏమీ చేయలేదు మొత్తం మీరు ఇచ్చింది ముప్పై మెగావాట్ల ప్రాజెక్ట్ ఇదిగో జీవోలు మీరు ఇచ్చినటువంటి జీవో ఆ తర్వాత దాన్ని మోడిఫై చేసి ఒక మూడు జీవోలు ఇచ్చారు వాక్ టు వర్క్ అని రెసిడెన్షియల్స్ బిల్డింగ్ ఇండ్లు కట్టుకోవచ్చు అన్నారు రిక్రియేషనల్ సెంటర్స్ కట్టుకోవచ్చు అన్నారు ఓ రియల్ ఎస్టేట్ ఫెసిలిటీ క్రియేట్ చేశారు ఓనీ ఏమైనా అద్భుతాలు చేశారంటే మొదటి మూడేళ్లలో ఫస్ట్ ఇచ్చినటువంటి జీవో మొదటి మూడేళ్లలో ముప్పై మెగావాట్లు పెట్టేటట్టు తర్వాత నాలుగేళ్లకి అరవై మెగావాట్లు పెట్టేటట్టు ఏడేళ్లలో రెండు వందల మెగావాట్ల సామర్థ్యం ఉన్నటువంటి డేటా సెంటర్ పెట్టారు మళ్లీ మీరే రెండు వేల ఇరవై మూడుకు వచ్చేటప్పటికి అది కూడా మూడేళ్లు ఏమి పని జరగల జరగకపోయేటప్పటికి మళ్ళా మీరు రియల్ ఎస్టేట్ కార్యక్రమాన్ని నడపడం కోసం మీరు రివైజ్డ్ జీవో తీసుకొచ్చారు ఏమని ఫేజ్ వన్ ఫస్ట్ త్రీ ఇయర్స్ లో ఓన్లీ టెన్ మెగావాట్స్ టెన్ మెగావాట్స్ కెపాసిటీ హైదరాబాద్ లో ఇప్పటికి పదో పద ఉన్నాయి ఆన్ డబ్బాలు ఎట్లున్నాయో అట్లున్నాయి హైదరాబాద్ లో పది మెగావాట్లవి ఉన్నాయి హైదరాబాద్ లో దాన్ని ఫస్ట్ మూడేళ్లలో పది మెగావాట్లు అంట రెండో ఫేజ్ లో ఇరవై మెగావాట్లు అంట నాలుగేళ్లకి నలభై మెగావాట్ల ఐదేళ్లలో డెబ్బై మెగావాట్ల ఆరేళ్లలో వంద మెగావాట్లు ఏడేళ్లలో మీరు ఇచ్చింది ముందు ఇరవై నాలుగు వేలు ఇరవై నాలుగు వేలు అంటున్నారు మీరు మీరు ఆ డాక్యుమెంట్ లో మీరు రాసుకున్నటువంటిది పద్నాలుగు వేలే మొదటిచ్చిన జీవోలో ఇరవై నాలుగు వేలు అన్నారు మళ్లీ డైల్యూట్ చేసి పద్నాలుగు వేలు అన్నారు ఇన్ని అవాస్తవాలు అసత్యాలు ఎవరిని జగన్ జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ మెయిన్ తీసుకొచ్చింది నేరుగా గూగుల్ తో డైలాగ్ ఓపెన్ చేశాం చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిదిలో లో ఇచ్చినటువంటి అదాన్ని అలాట్మెంట్లు కంటిన్యూ చేశారు మీరిచ్చిన జీవోలో కూడా మా పాత జీవో ఎంఎస్ నంబర్ ని రెఫర్ చేసి ఇచ్చారు అదే అనడానికి మీరు ఇచ్చినటువంటి జీవోలో కూడా పాత జీవోని రెఫర్ చేశారు మీరు ఈ రోజుకి అదాని దగ్గర ఆ భూములు అట్లే ఉన్నాయి అది వేరు ఇవాళ మేము తీసుకొస్తున్నటువంటిది గూగుల్ సంస్థ నుంచి పెడుతున్నటువంటిది రైడెంట్ ఇన్ఫోటెక్ అనేటువంటి వాళ్ళ అనుబంధ సంస్థ ద్వారా తీసుకొచ్చి ఫేజ్ వన్ ఎనభై ఏడు వేల కోట్లు ఫేజ్ టూ లో లక్షా యాభై వేల కోట్లు మొత్తం లక్ష యాభై వేల కోట్ల కమిట్మెంట్ ఇచ్చినటువంటిది థౌజండ్ మెగావాట్స్ మన రాయలసీమలో సామెత ఉంది ఎన్ని పుండిన అయితే ఓ బెంగళూరు అవుతుంది సో ఎన్ని పది మెగావాట్లు అయితే ఒక వెయ్యి మెగావాట్లు అవుతుందో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు గూగుల్ సంస్థ రావడం ఇవాళ ప్రపంచం నివ్వరిపోయింది ఒకసారి ప్రపంచ వ్యాప్తంగా మీడియాలో జరుగుతున్న చర్చ చూడండి యూకేలో మేము ఇన్వైట్ చేశాం మా దగ్గరకు రాలేదు గూగుల్ ఎందుకు పోయింది ఇండియాకి ఏం చూస్తున్నారు ఫస్ట్ మూడు రోజులు తిట్టారు అది గోడౌన్ నాకు కంప్యూటర్ల పేముండ ఉద్యోగాలు రావాలి నాలుగో రోజుకి రియలైజ్ అయిపోయి నేనే తెచ్చాను నేనే తెచ్చానని చెప్పుకుంటున్నారు ఆ ఇన్ఫర్మేషన్ ఫీడ్ చేసే వాళ్ళనన్నా సరిగ్గా పెట్టుకోండి అదే కోల్గొడు ఫ్యాక్టరీ అల్లం ఫ్యాక్టరీ తెచ్చామని చెప్పి ఐటీ మినిస్టర్ ని గతంలో ఆయన పెట్టుకుంటే ఇట్లాంటి ఇన్ఫర్మేషన్ ఇస్తాడు అదాని మీరే ఇచ్చారు అని చెప్పి అనుకుంటున్నారేమో భ్రమలో అదాని కూడా చంద్రబాబు నాయుడే తీసుకొచ్చాడు ఇవాళ గూగుల్ ని కూడా చంద్రబాబు నాయుడు తీసుకొచ్చాడు మీకు జీవోల కాపీలు అన్నింటినీ కూడా పంపిస్తున్నాం ఓపిక్ చదువుకోండి చదివి ఓపిక లేకపోతే చదివించుకోండి అయితే సరైన ట్రాన్స్లేటర్ ని పెట్టుకోండి